గత కొన్ని నెలలుగా భారతదేశం అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న క్షణం మరియు ఫలితం, భారతదేశం చివరకు ఆ అద్భుతాన్ని సాధించింది. ఇప్పటివరకు మన పొరుగు దేశం బంగ్లాదేశ్ భారతదేశం మౌనంగా ఉందనే తీవ్రమైన అపోహలో ఉండవచ్చు. భారతదేశం భయపడుతుందా లేదా దాని పాత దౌత్య వ్యూహాలలో చిక్కుకుందా? కాని మిత్రులారా, మౌనం అంటే బలహీనత కాదు. దీనిని ఇప్పుడు బంగ్లాదేశ్ పాలకులు మరియు వీధుల్లో సమస్యలను సృష్టిస్తున్నవారు బాగా అర్థం చేసుకున్నారు. భారతదేశ ఈశాన్య రాష్ట్రాలకు, అంటే మన ఈశాన్యానికి వ్యతిరేకంగా లోతుగా పాతుకుపోయిన కుట్రలు ఢాకాలో మూసివేసిన గదులలో పన్నబడి ఉండాలి. అది జరుగుతూనే ఉంది. మరియు బంగ్లాదేశ్లోని మన హిందూ సోదరులు మరియు సోదరీమణులు మరియు మైనారిటీలు నిరంతరం అణచివేయబడుతున్నారు మరియు హింసించబడ్డారు. ఇప్పుడు ఈ చర్యలన్నీ బంగ్లాదేశ్ గొంతులో ముల్లుగా మారాయి. అది ఉమ్మివేయలేకపోతుంది లేదా ఉమ్మివేయలేకపోతుంది, మింగలేకపోతుంది. మీరే ఆలోచించండి. ఈ విషయం ఇంతవరకు పెరుగుతుందని ఎవరైనా కలలో కూడా కలలో చూశారా? ఢాకాలో కూర్చున్న మహ్మద్ యూనస్ మరియు అతని ప్రభుత్వానికి వారు సవాలు చేస్తున్న భారతదేశం, నిగ్రహం కలిగి ఉన్న భారతదేశం అనే కనీస ఆలోచన కూడా ఉందా? వారు బలహీనతగా భావిస్తారు. ఆ భారతదేశం తెలివితేటలకు వస్తే ప్రపంచ పటాన్ని మార్చగల శక్తి ఉంది. ఇప్పుడు బంగ్లాదేశ్లో నిరంతరం హిందువులపై జరుగుతున్న హింస ఇకపై కేవలం అంతర్గత విషయం లేదా పొరుగు దేశంలోని దేశీయ వివాదం కాదు. సరిహద్దుల గోడలను బద్దలు కొట్టి, సరిహద్దులను దాటి, ఏడు సముద్రాలను దాటుతూ అది ఐక్యరాజ్యసమితి, యుఎన్ మరియు ప్రపంచంలోని గొప్ప అగ్రరాజ్యం యునైటెడ్ స్టేట్స్ యొక్క వైట్ హౌస్కు చేరుకుంది. పరిస్థితి ఇప్పుడు అలా మారింది. ఈ మొత్తం భౌగోళిక రాజకీయ నాటకంలో బంగ్లాదేశ్ మెడ ఇప్పుడు భారతదేశం యొక్క ఇనుప పట్టులో చాలా గట్టిగా చుట్టుకుంది. అక్కడ ఊపిరి పీల్చుకోవడం కష్టంగా మారుతోంది. బంగ్లాదేశ్లో భారతదేశం తీసుకున్న వేగవంతమైన చర్య మరియు సరిహద్దు అవతల నుండి వస్తూ ఉన్న వార్తలు బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని మాత్రమే కాకుండా మొత్తం ఢాకా ప్రాంతాన్ని కూడా కలవరపెట్టాయి. చిట్టగాంగ్ మరియు రంగ్పూర్లలో ఒక వింత సంచలనం మరియు భయం వ్యాపించింది. మిత్రులారా, ఇప్పటివరకు మీరు మరియు నేను మా టీవీ స్క్రీన్లు మరియు మొబైల్ ఫోన్లలో ఢాకా వీధుల్లో జిహాదీ మనస్తత్వం ఉన్న వ్యక్తులు బహిరంగంగా నినాదాలు చేస్తున్నట్లు చూస్తున్నాము. భారతదేశ వ్యతిరేకత పోస్టర్లు ఎగురవేయబడ్డాయి మరియు భారత జెండాను అవమానించారు. హిందూ మైనారిటీలను నిరంతరం లక్ష్యంగా చేసుకుంటున్న బంగ్లాదేశ్లో వారి కోడళ్లు మరియు కుమార్తెలను లక్ష్యంగా చేసుకుంటున్నారు మరియు వారి పురాతన దేవాలయాలను కూల్చివేస్తున్నారు. ఇప్పుడు అదే బంగ్లాదేశ్లో వార్తలు వస్తున్నాయి, భారతదేశం ఇంత విధ్వంసం సృష్టించిందని. ఇది రాబోయే సంవత్సరాల్లో ప్రతిధ్వనించే దెబ్బను తాకింది. ఇది దశాబ్దాలుగా ప్రతిధ్వనిస్తుంది. బంగ్లాదేశ్ మొహమ్మద్ యూనస్ ప్రభుత్వానికి బహుశా ఈ భ్రమ ఉండేది.
భారతదేశం కేవలం నక్క అనే అపోహలో ఉంది. అది కేవలం మొరుగుతోంది. అది కేవలం కాగితపు పులిగా మారుతోంది. భారతదేశం తన ఈశాన్య ఓటు బ్యాంకు కారణంగా లేదా దాని అంతర్గత రాజకీయాలను పెంపొందించుకోవడం వల్ల మాత్రమే మీడియాలో బలమైన ప్రకటనలు జారీ చేస్తోందని వారు భావించారు. కాని మిత్రులారా, మీకు మరీ నాకు బాగా తెలుసు, ఇది 2014 తర్వాత కొత్త భారతదేశం అని. ఇది ఇంట్లోకి చొచ్చుకుపోయే భారతదేశం మరియు శత్రువులను కూడా వారి సరైన స్థానంలో ఉంచుతుంది. రాజకీయాలను పెంపొందించే భారతదేశం యొక్క శక్తి ఇకపై కేవలం ప్రసంగాలకే పరిమితం కాదు, అది చాలా మించిపోయింది. ఈ తరహా అతిపెద్ద సైనిక చర్య నేలపై పడింది మరియు దాని నిజమైన రంగులను ప్రదర్శిస్తోంది. ఇప్పుడే వెలువడిన ప్రత్యేక నివేదిక ప్రకారం మరియు నిఘా వర్గాలు, భారత దళాలు బంగ్లాదేశ్పై చాలా చారిత్రాత్మక మరియు నిర్ణయాత్మక చర్య తీసుకున్నాయి. దీనిని చిన్న సర్జికల్ స్ట్రైక్ అని తప్పుగా భావించవద్దు. ఇది దానికంటే చాలా ఎక్కువ. ఇది సైనిక ఆధిపత్యాన్ని పూర్తి స్థాయిలో ప్రదర్శించడం. ఒకటి కాదు, రెండు కాదు, కానీ మా ధైర్యవంతులు మంది సైనికులు బంగ్లాదేశ్ సరిహద్దులో దాదాపు 12 బంగ్లాదేశ్ చెక్పోస్టులను నేలమట్టం చేశారు. అవును, మీరు విన్నది నిజమే. 12 ముఖ్యమైన చెక్పోస్టులను నాశనం చేయడం ద్వారా భారతదేశం చాలా బలమైన మరియు శక్తివంతమైన సందేశాన్ని పంపింది. మరియు మిత్రులారా, విషయం ఇక్కడితో ముగియదు. ఈ చర్యతో భారత సైన్యం దాని సరిహద్దు రక్షణలను అభేద్యంగా మార్చడమే కాకుండా అవసరమైతే బంగ్లాదేశ్లోని అనేక అంతర్గత ప్రదేశాలను కూడా లక్ష్యంగా చేసుకున్నట్లు నివేదికలు సూచిస్తున్నాయి. భారత వ్యతిరేక కార్యకలాపాలు ఎక్కడ నుండి జరుగుతున్నాయో ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. భారత ఆర్మీ సైనికులు చర్యకు దిగే దృశ్యాన్ని ఊహించుకోండి. బంగ్లాదేశ్లో లాగానే హిందువులు నిరంతరం నినాదాలు చేస్తున్న జిహాదీలు మైనారిటీలను వెంబడించి కొట్టారు. హృదయ విదారకంగా ఉంది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఈ హృదయ విదారక చిత్రాలను మేము మరియు మీరు చూస్తున్నాము. మా రక్తం ప్రతి భారతీయుడి హృదయం ఆగ్రహంతో నిండిపోయింది. కానీ ఇప్పుడు భారతదేశం చర్య తర్వాత 200 మందికి పైగా జిహాదీలు చంపబడ్డారని నివేదించబడింది. సరిహద్దు దాటి భారతదేశంలోకి ప్రవేశించడానికి లేదా భారతదేశానికి హాని కలిగించడానికి ప్రయత్నించిన 5 గంటల 31 నిమిషాలు. ఈ సంఖ్య భారత సైన్యం ఎంత సిద్ధంగా ఉందో, ఎంత కోపంగా ఉందో మరియు ఏ వ్యూహంతో రంగంలోకి దిగిందో మనకు తెలియజేస్తుంది.
భారీ చర్య తీసుకుంటూ భారత సైన్యం నిన్నటి వరకు మంది అమాయక మరియు రక్షణ లేని హిందువులపై దాడి చేస్తున్న ఈ జిహాదీలను వారి సరైన స్థలానికి పంపింది. నరకం. ఈ సమయంలో మొత్తం ఢాకా ఒక రోజు క్రితం వరకు గందరగోళం మరియు గూండాయిజం వాతావరణం ఉండేది. అక్కడ జనాలు భారత జెండాలను తగలబెట్టి సంబరాలు చేసుకుంటున్నారు. అక్కడ మొహమ్మద్ యూనస్ ప్రభుత్వం దాని ఉనికి నుండే భారతదేశంపై విషం చిమ్ముతూ దాని ప్రకటనలతో మంటలను ఆర్పుతోంది. ఇప్పుడు అదే ఢాకాలో శ్మశానవాటిక లాంటి నిశ్శబ్దం అలుముకుంది. నిశ్శబ్దం ఎంతగా అంటే సూది కూడా పడిపోతుంది వినవచ్చు. భారతదేశం చర్య అక్కడితో ఆగలేదు కాబట్టి అక్కడి ప్రజల ముఖాలు భయంతో నిండిపోయాయి. ఇది కేవలం ట్రైలర్. మిత్రులారా, ప్రస్తుతం వస్తున్న అతిపెద్ద మరియు అతి ముఖ్యమైన నవీకరణ భారతదేశం యొక్క చర్యలను ప్రపంచం ముందు సమర్థించడమే కాకుండా ప్రపంచంలోని అతిపెద్ద మరియు అత్యంత శక్తివంతమైన అనేక దేశాల మద్దతును కూడా పొందింది. దేశాలు ఇప్పటివరకు ఈ పోరాటంలో భారతదేశం ఒంటరిగా మిగిలిపోవచ్చని అనిపించింది మరియు చాలామంది నిపుణులు విశ్వసించారు. కానీ ఇప్పుడు చిత్రం పూర్తిగా 180 డిగ్రీలు మారిపోయింది. అవును, విషయం ఇప్పుడు ఇది ఇకపై భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య కేవలం ద్వైపాక్షిక సమస్య కాదు. ఈ సమస్య ఇప్పుడు వాషింగ్టన్ డీసీ యొక్క పవర్ కారిడార్ల నుండి ఈశాన్యంలో అశాంతిని వ్యాప్తి చేయడం ద్వారా మరియు తిరుగుబాటుదారులకు ఆశ్రయం కల్పించడం ద్వారా అది భారతదేశాన్ని లొంగదీసుకుంటుందని భావించింది. అయినప్పటికీ భారతదేశం చాలా కాలం పాటు సంయమనం పాటించింది. భారతదేశం పదే పదే దౌత్య మార్గాల ద్వారా బంగ్లాదేశ్కు వివరించింది మరియు బలమైన హెచ్చరిక కూడా జారీ చేసింది. మన విదేశాంగ మంత్రిత్వ శాఖ బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దురాగతాలను వెంటనే ఆపాలని మరియు దాని భూమిని భారతదేశానికి వ్యతిరేకంగా ఉపయోగించుకోవద్దని మంత్రిత్వ శాఖ స్పష్టంగా పేర్కొంది. ఇది ఏ దేశ అంతర్గత విషయం కాదని భారతదేశం చెప్పింది. ఎప్పుడు ఒక నాగరికతను, ఒక సమాజాన్ని పూర్తిగా నాశనం చేయడానికి ఒక క్రమబద్ధమైన ప్రయత్నం జరుగుతోంది. కాని యూనస్ ప్రభుత్వం ఏమి చేసింది? వారు భారతదేశం యొక్క హెచ్చరిక మరియు సలహాను తోసిపుచ్చారు. ఇది అంతర్గత విషయం అని వారు అహంకారంతో ప్రకటించారు. భారతదేశం జోక్యం చేసుకోకూడదు. మిత్రులారా, నీరు తలపైకి ఎక్కినప్పుడు వరద వస్తుంది మరియు వరద ప్రతిదీ తుడిచిపెడుతుంది అని ఒక పాత సామెత ఉంది. బంగ్లాదేశ్ అల్లర్లు మరియు గూండాలు అన్ని పరిమితులను దాటి భారత రాయబార కార్యాలయాన్ని లక్ష్యంగా చేసుకున్నప్పుడు భారతదేశం నిజంగా భారతదేశం యొక్క బారిలో చిక్కుకుంది. ఇది ప్రజలకు వీసాలు జారీ చేయడంలో సహాయపడటానికి స్థాపించబడింది. మన జాతీయ జెండా, మన త్రివర్ణ పతాకం అవమానించారు. అదే ఆ క్షణం.
భారతదేశం ఇప్పుడు అలా నిర్ణయించుకున్న క్షణం అది. చర్చలు, సమావేశాలు మరియు వివరణల సమయం ముగిసింది. భారతదేశానికి దాని అతిపెద్ద మరియు కఠినమైన ప్రతిస్పందన ఇవ్వడానికి స్పష్టమైన మరియు నిస్సందేహమైన అవకాశం ఉంది. మరియు ప్రస్తుతం భారతదేశం అదే ప్రతిస్పందనను ఇస్తోంది. బంగ్లాదేశ్ యొక్క భవిష్యత్తు తరాలు దానిని గుర్తుంచుకుంటాయి. కొన్ని రోజుల క్రితం బంగ్లాదేశ్ భారతదేశ సరిహద్దులో బీఎస్ఎఫ్ సైనికులను రెచ్చగొట్టడానికి ప్రయత్నించిందని మీరు గుర్తుంచుకుంటారు. కాల్పుల సంఘటనలు జరిగాయి. కానీ ఈసారి భారతదేశం ఇచ్చిన ప్రతిస్పందనను బంగ్లాదేశ్ యొక్క భవిష్యత్తు తరాలు గుర్తుంచుకుంటాయి. వాస్తవానికి భారతదేశం మూడు వైపులా బంగ్లాదేశ్తో తన సరిహద్దులను పూర్తిగా మూసివేయడమే కాకుండా ఇనుప గోడను నిర్మించడం ద్వారా భారతదేశానికి అత్యంత ముఖ్యమైనవి మరియు సున్నితమైనవిగా పరిగణించబడే బంగ్లాదేశ్లోని 12 చెక్పోస్టులను కూడా మేము ఇప్పుడే చూశాము మరియు ప్రతిదీ నాశనం చేయబడింది. గత 48 గంటల్లో వస్తున్న హైరెజల్యూషన్ ఉపగ్రహ చిత్రాలు మరియు వైమానిక ఛాయాచిత్రాలు భారతదేశం సరిహద్దులో చాలా పెద్ద, చాలా ప్రమాదకరమైనది చేయబోతోందని స్పష్టమవుతోంది. భారతదేశం యుద్ధ ప్రాతిపదికన కంచె పనిని క్రమంగా వేగవంతం చేస్తోంది. కానీ ఎవరూ, అతిపెద్ద రక్షణ కూడా నిపుణులు, భారతదేశం తన సైన్యాన్ని మరియు దాని ఐఏఎఫ్ దళాలను ఇంత పెద్ద స్థాయిలో మోహరిస్తుందని ఊహించలేదు. భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య చాలా ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ నదులు, దట్టమైన అడవులు మరియు చిత్తడి నేలలు ఉన్నాయి. ఇక్కడ సాధారణంగా చాలా ఉన్నాయి. ఎక్కువ సైనిక ఉనికి లేదు. పెట్రోలింగ్ మాత్రమే జరుగుతుంది. కానీ గత 42 గంటల్లో భారతదేశం తన ఎలైట్ కమాండో యూనిట్లు మరియు పారా కమాండోలను అక్కడ మోహరించింది. రాత్రి చీకటిలో ప్రత్యేక దళాలను హెలికాప్టర్ ద్వారా తరలించారు. ఆపై ప్రారంభమైంది ఆపరేషన్ జిహాదీల వెన్ను విరిచి వారి మనోధైర్యాన్ని దెబ్బతీసింది. మిత్రులారా, 200 మందికి పైగా జిహాదీలు చంపబడ్డారు మరియు వారి మరణాల నివేదికలు వస్తున్నాయి. వీరు సాధారణ పౌరులు కాదు. వీరు ఆయుధాలు ధరించిన వ్యక్తులు. వారు సరిహద్దును దాటి భారతదేశంలో అశాంతిని వ్యాప్తి చేయడానికి ప్రయత్నించారు, బాంబు పేలుళ్లు చేశారు మరియు స్థానిక హిందువుల జీవితాలను దుర్భరం చేశారు మరియు తల్లులు మరియు సోదరీమణులు. ఈ చర్య ప్రారంభం మాత్రమే అని భారతదేశం స్పష్టం చేసింది. ఇది ప్రారంభం మాత్రమే. బంగ్లాదేశ్ ఇప్పటికీ తన దేశంలో అభివృద్ధి చెందుతున్న రాడికల్స్ మరియు భారత వ్యతిరేక అంశాలను అదుపు చేయకపోతే భారతదేశం మరింత అంతర్గత హింసను ఎదుర్కొంటుంది. 9 గంటల 34 నిమిషాల రాత్రి చీకటిలో చొరబాటుదారులు తరచుగా భారతదేశంలోకి ప్రవేశించే ప్రదేశం నుండి భారత సైన్యం ఆ 12 చెక్పోస్టులపై విరుచుకుపడింది. ఈ చర్య చాలా అకస్మాత్తుగా జరిగింది. కాబట్టి మెరుపు వేగంతో అక్కడ మోహరించిన బంగ్లాదేశ్ రేంజర్లు తమ ప్రశాంతతను తిరిగి పొందేందుకు లేదా తుపాకులను ఎత్తడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. వారు కేవలం మేము ఇప్పుడే చూశాము మరియు ప్రతిదీ నాశనం చేయబడింది. గత 48 గంటల్లో వస్తున్న హైరిజల్యూషన్ ఉపగ్రహ చిత్రాలు మరియు వైమానిక ఛాయాచిత్రాలు భారతదేశం సరిహద్దులో చాలా పెద్ద, చాలా ప్రమాదకరమైనది చేయబోతోందని స్పష్టమవుతోంది. భారతదేశం యుద్ధ ప్రాతిపదికన కంచె పనిని క్రమంగా వేగవంతం చేస్తోంది. కానీ ఎవరూ అతిపెద్ద రక్షణ కూడా. నిపుణులు భారతదేశం తన సైన్యాన్ని మరియు దాని ఐఏఎఫ్ దళాలను ఇంత పెద్ద స్థాయిలో మోహరిస్తుందని ఊహించలేదు. భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య చాలా ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ నదులు, దట్టమైన అడవులు మరియు చిత్తడి నేలలు ఉన్నాయి. ఇక్కడ సాధారణంగా చాలా ఉన్నాయి. ఎక్కువ సైనిక ఉనికి లేదు. పెట్రోలింగ్ మాత్రమే జరుగుతుంది. కానీ గత 42 గంటల్లో భారతదేశం తన ఎలైట్ కమాండో యూనిట్లు మరియు పారా కమాండోలను అక్కడ మోహరించింది. రాత్రి చీకటిలో ప్రత్యేక దళాలను హెలికాప్టర్ ద్వారా తరలించారు. ఆపై ప్రారంభమైంది ఆపరేషన్. జిహాదీల వెన్ను విరిచి వారి మనోధైర్యాన్ని దెబ్బతీసింది. మిత్రులారా, ఆ 200 మందికి పైగా జిహాదీలు చంపబడ్డారు మరియు వారి మరణాల నివేదికలు వస్తున్నాయి. వీరు సాధారణ పౌరులు కాదు. వీరు ఆయుధాలు ధరించిన వ్యక్తులు. వారు సరిహద్దును దాటి భారతదేశంలో అశాంతిని వ్యాప్తి చేయడానికి ప్రయత్నించారు, బాంబు పేలుళ్లు చేశారు మరియు స్థానిక హిందువుల జీవితాలను దుర్భరం చేశారు మరియు తల్లులు మరియు సోదరీమణులు. ఈ చర్య ప్రారంభం మాత్రమే అని భారతదేశం స్పష్టం చేసింది. ఇది ప్రారంభం మాత్రమే. బంగ్లాదేశ్ ఇప్పటికీ తన దేశంలో అభివృద్ధి చెందుతున్న రాడికల్స్ మరియు భారత వ్యతిరేక అంశాలను అదుపు చేయకపోతే భారతదేశం మరింత అంతర్గత హింసను ఎదుర్కొంటుంది. అది లోతైన దాడి చేసి చర్య తీసుకోవడానికి వెనుకాడదు. భారత ఆర్మీ చీఫ్ ప్రకటన లోతైన చిక్కులను కలిగి ఉంది. దాని చిక్కులను అర్థం చేసుకోవడం ముఖ్యం. ఆయన స్పష్టంగా ఇలా అన్నారు: రాబోయే 48 గంటలు చాలా కీలకమైనవి. దీని అర్థం మీకు అర్థమైందా? దాని అర్థం ఆపరేషన్ అని మాత్రమే. చిత్రం ఇంకా ముగియలేదు. చిత్రం ఇంకా మిగిలి ఉంది. భారత సైన్యం ముందుకు ఉన్న ప్రదేశాలలో పూర్తిగా మోహరించబడింది. వారి వేలు ట్రిగ్గర్పై ఉంది. భారతదేశం సరిహద్దులో ఇంత పెద్ద చర్య తీసుకుందనే వార్త దావానలంలా వ్యాపించిన వెంటనే చెక్పోస్టులను పేల్చివేశారు.
బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో భయాందోళనలు నెలకొన్నాయి. గందరగోళం నెలకొంది. నిన్నటి వరకు భారతదేశాన్ని బెదిరిస్తున్న అదే ఢాకా ఇప్పుడు అక్కడ భయానక వాతావరణం ఉంది. అక్కడి మార్కెట్లు నిశ్శబ్దంగా ఉన్నాయి. నిన్నటి వరకు హిందువుల ఇళ్లను తగలబెట్టిన ఛాందసవాదులు వారిని సజీవ దహనం చేస్తామని బెదిరిస్తున్నారు. ఈరోజు వారే తమ ప్రాణాలను కాపాడుకోవడానికి గొయ్యిల్లో దాక్కున్నారు. ఎందుకంటే భారతదేశ హిట్ లిస్టులో తాము తదుపరి స్థానంలో ఉండవచ్చని వారికి తెలుసు. ఇది భారతదేశం సాధించిన అతిపెద్ద విజయం. శత్రువు ఇంట్లోకి, బలమైన ప్రదేశంలోకి ప్రవేశించడం ద్వారా మనం అతనిలో భయాన్ని నింపాము. కాని మిత్రులారా, ఈ మొత్తం సంఘటనలో మరో కోణముంది. ఈ మొత్తం వాక్యం ప్రపంచం మరియు ప్రపంచ సమాజం ఎలా స్పందిస్తుందో మీరు తెలుసుకోవడం చాలా ముఖ్యం. చారిత్రాత్మకంగా భారతదేశం ఏదైనా బలమైన చర్య తీసుకున్నప్పుడల్లా తన సొంత భద్రత కోసం ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల సంస్థలు అని పలవబడేవి మరియు పాశ్చాత్య దేశాలు సలహా ఇవ్వడానికి భారతదేశానికి పరిగెత్తేవి. కానీ ఈసారి పట్టికలు పూర్తిగా మారిపోయాయి. భారతదేశానికి లభించిన మద్దతు చైనా మరియు పాకిస్తాన్లను కూడా ఆశ్చర్యపరిచింది. అది వారిని నిశ్శబ్దం చేసింది. భారతదేశం చర్యలపై అమెరికా ఇప్పుడు తన దీర్ఘకాల మౌనాన్ని బద్దలు కొట్టింది. భారతదేశానికి అనుకూలంగా ఈ మౌనం బద్దలు కొట్టబడింది. భారతదేశానికి మద్దతుగా దీనిని బద్దలు కొట్టారు అమెరికా అధ్యక్షుడు. భారతదేశం చర్యకు సంబంధించి డొనాల్డ్ ట్రంప్ మరియు అమెరికా పార్లమెంటులో జరిపిన చర్చ అపూర్వమైనది. అమెరికా బంగ్లాదేశ్లోని ప్రస్తుత పరిస్థితి మరియు అక్కడి హింస గురించి తీవ్ర ఆందోళన చెందుతున్నట్లు ఒక అధికారిక ప్రకటనలో స్పష్టంగా పేర్కొంది. యూనస్ ప్రభుత్వమైనా లేదా మరే ఇతర ప్రభుత్వమైనా ప్రతి పౌరుడి భద్రతను నిర్ధారించడం వారి ప్రాథమిక బాధ్యత అని అమెరికా అంగీకరించింది, వారి మతం లేదా సమాజంతో సంబంధం లేకుండా. ఈ అమెరికా ప్రకటన భారతదేశం సైనిక చర్య తీసుకున్న సమయంలో వచ్చింది. దీని అర్థం అమెరికా తన నిశ్శబ్ద ఆమోదం తెలిపింది. భారతదేశం చేస్తున్నది దాని భద్రత మరియు మానవత్వానికి అవసరమని మరియు అమెరికా అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది భారతదేశం మార్గంలో నిలబడదు. ఇది మాత్రమే కాదు, కాశ్మీర్ సమస్యపై తరచుగా అనవసరంగా మాట్లాడే ఐక్యరాజ్యసమితి భారతదేశాన్ని మూలన పడేయడానికి ప్రయత్నించేది. నేడు అది కూడా భారతదేశంతో నిలబడి కనిపిస్తుంది. బంగ్లాదేశ్లో దాని సాధువులు చంపబడిన విధానం, వారిని దుర్వినియోగం చేసి జైలులో పెట్టారు. న్యాయవాది ఉస్మాన్ హరి మరణించిన విధానం, దీపు చంద్ర దాస్ మరణించిన విధానం, మంది గుంపు కొట్టి చంపారు. ఈ సంఘటనలకు సంబంధించిన వీడియో ఆధారాలకు చేరినప్పుడు అక్కడి అధికారులు కూడా దిగ్భ్రాంతి చెందారు. ప్రపంచం ఇప్పుడు దీనిని ద్వేషపూరిత నేరంగా మరియు జాతి ప్రక్షాళనగా చూస్తోంది.
యుఎన్ ప్రతినిధి స్పష్టంగా చెప్పారు, మెజారిటీ సమాజానికి వెలుపల ఉన్న వ్యక్తులు జీవించడానికి మరియు వారి స్వంత జీవన విధానం మరియు ఆరాధనను ఆచరించే హక్కు ఉందని పేర్కొన్నారు. మరియు మొహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఈ ప్రాథమిక విధిని నిర్వహించలేకపోతే అధికారంలో ఉండటానికి దానికి నైతిక హక్కు లేదు. మిత్రులారా, అమెరికా కూడా చెప్పింది అది తన రహస్య నిఘా సంస్థలను సక్రియం చేస్తోందని. అమెరికా దర్యాప్తు చేస్తోంది బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ పిచ్చితనం మరియు హింస వెనుక ఏ ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో మనందరికీ తెలుసు. వైర్లు అనుసంధానించబడినప్పుడు, దర్యాప్తు నిర్వహించినప్పుడు అవి నేరుగా పాకిస్తాన్ మరియు ఐఎస్ఐ వైపు దారి తీస్తాయి. ఈ ఉగ్రవాదిపై ప్రధాన చర్యలు తీసుకోవచ్చని అమెరికా సూచించింది. సంస్థలు మరియు వారికి మద్దతు ఇచ్చే మరియు నిధులు సమకూర్చే దేశాలు. ఇది మొహమ్మద్ యూనస్కు భారీ దెబ్బ. నేల అతని కాళ్ల కింద నుండి జారిపోయింది. యూనస్ అమెరికా తన పాత స్నేహితుడని, వారికి పాత సంబంధాలు ఉన్నాయని భావించాడు మరియు అది తనను రక్షిస్తుందని భావించాడు. అమెరికాను భారతదేశానికి వ్యతిరేకంగా కవచంగా ఉపయోగించుకుంటానని అతను భావించాడు. కాని దీనికి పూర్తి విరుద్ధంగా జరిగింది. అరాచకం, జిహాద్ మరియు మానవ హక్కుల ఉల్లంఘనలతో తాను నిలబడబోనని అమెరికా స్పష్టం చేసింది. అది చేయగలదు. ఇప్పుడు బంగ్లాదేశ్ ఒక కూడలిలో ఉంది. అక్కడ ఒకవైపు బావి మరియు మరొకవైపు లోతైన అగాధం ఉన్నాయి. ఒకవైపు భారతదేశం యొక్క కోపంతో ఉన్న సైన్యం ఏ క్షణంలోనైనా దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది ఇప్పుడు రాజీపడే మానసిక స్థితిలో లేదు. మరియు మరోవైపు వారి జీవితాలను తగ్గించగల తీవ్రమైన అంతర్జాతీయ ఒత్తిడి ఉంది. బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే వెంటిలేటర్లో ఉంది మరియు అప్పుల్లో మునిగిపోయింది. భారతదేశం మరింత కఠినమైన ఆర్థిక వ్యవస్థను విధించినట్లయితే, ఆంక్షలు విధించి అవసరమైన వస్తువుల సరఫరాను అడ్డుకుంటే వారు ఆహార కొరతను ఎదుర్కొంటారు. ద్రవ్యోల్బణం విపరీతంగా పెరుగుతుంది. మరొకటి, మీరు అర్థం చేసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే చికెన్ నెక్ కారిడార్ను భద్రపరచడం యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యత. బంగ్లాదేశ్ మరియు చైనా దాని వెనుక నిలబడి ఉన్నాయి, ఎల్లప్పుడూ ఈ దుష్ట దృష్టిని కలిగి ఉన్నాయి. మనం వ్యూహాత్మకంగా చికెన్ నెక్ అని పిలిచే భారతదేశ సిలిగురి కారిడార్ను కత్తిరించాలని వారు ఎల్లప్పుడూ కలలు కన్నారు. తద్వారా మొత్తం ఈశాన్య ప్రాంతం భారతదేశం నుండి వేరు చేయబడింది. బంగ్లాదేశ్ ఈ బలహీనతను పదే పదే ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఈసారి భారతదేశం సృష్టించిన ముట్టడి మరియు వ్యూహం చికెన్ నెక్ యొక్క భద్రతను మరింత అభేద్యంగా మరియు దృఢంగా చేసింది.
భారతదేశం ఆ కారిడార్ను పూర్తిగా నియంత్రించడమే కాకుండా, కాని దాని చుట్టూ ఉన్న 12 చెక్పోస్టులను పేల్చివేయడం ద్వారా మీరు మా మెడను తాకడానికి ప్రయత్నించినా మేము మీ చేతిని మాత్రమే కాకుండా మీ మొత్తం ఉనికిని బెదిరిస్తుందని స్పష్టం చేసింది. ఇది భారతదేశం యొక్క రక్షణాత్మక దాడి విధానం. మిత్రులారా, 200 మంది ఈ వార్త మంది జిహాదీలు చంపబడ్డారు అనేది కేవలం గణాంకాలు కాదు. దీనిని కేవలం సంఖ్యగా పరిగణించవద్దు. ఇది అన్ని కన్నీళ్ల ఖాతా. బంగ్లాదేశ్లోని మన తల్లులు మరియు సోదరీమణులు తమ గౌరవానికి భంగం కలిగిస్తున్నప్పుడు కార్చారు. ఇది ప్రతి ఒక్కరి హృదయంలో మండుతున్న కోపం యొక్క ఫలితం. భారతీయుడు భారతదేశం మనకు శాంతిని కోరుకుంటున్నట్లు ప్రపంచానికి చెప్పింది. మేము బుద్ధుడిని నమ్ముతాము, కానీ మేము పిరికివాళ్లం కాదు. మేము బుద్ధుని భూమి ప్రజలం. కానీ అవసరమైతే యుద్ధం చేసి ఎలా గెలవాలో మనకు తెలుసు. ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది, రాబోయే 24 నుండి 48 గంటల్లో ఏమి జరుగుతుంది? ఈ ఉత్కంఠ అలాగే ఉంది. బంగ్లాదేశ్ లొంగిపోతుందా? యూనస్ ప్రభుత్వం లొంగిపోతుందా? భారతదేశం యొక్క షరతులను అంగీకరిస్తుందా? మరియు హిందువుల భద్రతకు వ్రాతపూర్వక హామీ ఇస్తుందా? లేదా భారతదేశం మరొక ప్రధాన అడుగు, మరొక ప్రధాన సైనిక చర్య ప్రారంభించబడుతుందా? పరిస్థితి చాలా సున్నితమైనది. ఉద్రిక్తతలు ఎక్కువగా ఉన్నాయి మరియు వార్తలు ప్రతి క్షణం మారుతున్నాయి. కానీ ఒక విషయం ఖచ్చితంగా ఉంది. బంగ్లాదేశ్ ఇప్పటివరకు చేస్తున్నది ఇకపై చేయలేకపోతుంది. భారతదేశం ఒక లక్ష్మణ రేఖను గీసింది మరియు దానిని దాటడం వల్ల కలిగే పరిణామాలను చూపించింది. ఈ మొత్తం అభివృద్ధిలో మనం శ్రద్ధ వహించాల్సిన మరో సూక్ష్మ అంశం ఉంది. ఇది భారతదేశ ప్రజల ఐక్యత. దేశం విషయానికి వస్తే పాలక పార్టీ మరియు ప్రతిపక్షాలు ఏకగ్రీవంగా మాట్లాడుతున్నాయి.
Демократична держава, де свобода сумління є і має бути непорушною цінністю.
ఇది భారతదేశం యొక్క నిజమైన బలం.
Разом із тим,
బంగ్లాదేశ్ చర్యలు నిద్రిస్తున్న సింహాన్ని మేల్కొలిపి ఉన్నాయి. అక్కడి మదర్సాల్లో వ్యాపిస్తున్న భారత వ్యతిరేక విషాన్ని ఇప్పుడు భారత సైన్యం ప్రతిఘటించింది. భారత సైన్యం తన ఫిరంగులను మరియు క్షిపణులను ఉపయోగించడం ప్రారంభించింది. నిన్నటి వరకు సోషల్ మీడియాలో భారతదేశాన్ని బహిష్కరించండి అని ట్రెండ్ చేస్తున్న బంగ్లాదేశీయులు భారత సైన్యం ఎంతవరకు చేరుకుందో చూడటానికి ఇప్పుడు ఇంటర్నెట్లో శోధిస్తున్నారు. ఈ భయం చాలా అవసరం. చాణక్యుడు భయం లేకుండా ప్రేమ లేదని కూడా చెప్పాడు. భారతదేశం ఇప్పటివరకు చాలా ప్రేమను చూపించింది. ఇది చాలా ప్రేమను చూపించింది. టీకాలు, బియ్యం అందించింది, విద్యుత్తు. కానీ దానికి ప్రతిఫలంగా ఏమి వచ్చింది? ద్రోహం మరియు ద్వేషం. కాబట్టి ఇప్పుడు భారతదేశం భయం మార్గాన్ని ఎంచుకుంది మరియు ఈ మార్గం శాంతికి మాత్రమే దారి తీస్తుంది. అక్కడి దేవాలయాలు ఎలా ధ్వంసం అయ్యాయో మీరు చూస్తారు.
ఢాకేశ్వరి ఆలయం. అక్కడి నుండి భూకంప కేంద్రం వరకు ఏ ప్రదేశం సురక్షితంగా లేదు. మన దేవుళ్ల మరియు దేవతల విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయి. ఇది కేవలం రాళ్లపై దాడి కాదు. ఇది మా విశ్వాసంపై, మా నమ్మకాలపై జరిగిన దాడి. మరియు విశ్వాసం దెబ్బతిన్నప్పుడు ప్రతిస్పందన చాలా తీవ్రంగా ఉంటుంది. భారతదేశం కూడా అదే ప్రతిస్పందన ఇచ్చింది. మానవ హక్కుల సమస్యను లేవనెత్తుతున్న వారిని నేను అడగాలనుకుంటున్నాను. హిందూ ఇళ్లు తగలబెట్టబడినప్పుడు వారి మానవ హక్కులు ఎక్కడ ఉన్నాయి? ఒక ఉపాధ్యాయుడు హిందువు అనే కారణంతో చంపబడినప్పుడు ప్రపంచం ఎక్కడ నిద్రపోతోంది? నేడు భారతదేశం తన ప్రజలను రక్షించుకోవడానికి ఆయుధాలు చేపట్టినప్పుడు ఎవరూ బాధపడకూడదు మరియు ప్రపంచం ఇప్పుడు దీనిని అర్థం చేసుకోవడం సంతోషకరం. రష్యా కూడా పరోక్షంగా భారతదేశానికి మద్దతు ఇచ్చింది. ఈ పోరాటంలో భారతదేశంతో ఉందని ఇజ్రాయెల్ ఇప్పటికే ప్రకటించింది. అంటే మొత్తం భౌగోళిక రాజకీయ సమీకరణం భారతదేశానికి అనుకూలంగా ఉంది. బంగ్లాదేశ్ ఇప్పుడు అన్ని వైపుల నుండి చుట్టుముట్టబడింది. ఇస్లామిక్ దేశాల నుండి అది ఆశించిన మద్దతును పొందడం లేదు. పాశ్చాత్య దేశాలు దానితో నిలబడటం లేదు. అది దాని స్వంతంగా తయారు చేసుకున్న వలలో చిక్కుకుంది. ఇది ముహమ్మద్ యూనస్ యొక్క అతిపెద్ద దౌత్య వైఫల్యం. అతను విద్యార్థి ఉద్యమాన్ని భారత వ్యతిరేక జిహాద్గా మార్చాడు మరియు ఇది అతని అతిపెద్ద తప్పు అని నిరూపించబడింది. మిత్రులారా, ఈ మొత్తం చర్యను మీరు ఎలా చూస్తారు? మీ దృష్టిలో భారతదేశం తీసుకున్న ఈ చర్య ఎలా ఉంది? ఈ చర్య తీసుకోవడంలో భారతదేశం ఆలస్యం చేసిందని మీరు అనుకుంటున్నారా? లేదా ఇనుము వేడిగా ఉన్నప్పుడు 22 గంటల 15 నిమిషాలు దాడి చేయడానికి ఇది సరైన సమయమా? భారతదేశం ఇప్పుడు బంగ్లాదేశ్ సరిహద్దును పూర్తిగా మూసివేయాలా? కదలికను శాశ్వతంగా నిలిపివేయాలి? మీ అభిప్రాయం చాలా ముఖ్యమైనది కాబట్టి దయచేసి దిగువ వ్యాఖ్య విభాగంలో మీ నిష్కపటమైన అభిప్రాయాన్ని పంచుకోండి. మేము ప్రతి వ్యాఖ్యను చదువుతాము. మేము ఈ వార్తను మరియు మొత్తం పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నాము. మా మూలాలు సరిహద్దులో ఉన్నాయి. మేము ఢాకాలో ఉన్నాము. ఏదైనా కొత్త నవీకరణ, కొత్త చిత్రం లేదా ప్రధాన వార్తలు వచ్చిన వెంటనే మేము దానిని ముందుగా మరియు వేగంగా మీకు అందిస్తాము. మీరు భారత సైన్యం యొక్క ధైర్యం మరియు శౌర్యం గురించి గర్వపడితే ఈ వీడియోను ప్రతి సమూహంతో పంచుకోండి. ప్రతి స్నేహితుడితో. దాని ప్రతిధ్వని ఢాకాను చేరుకుంటుంది మరియు 1.4 బిలియన్ భారతీయులు తమ సైన్యంతో ఒక రాయిలా నిలబడతారని వారికి తెలుసు. వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ప్రతి లైక్ మన మనోధైర్యాన్ని పెంచుతుంది. మరియు మీరు ఇప్పటికే చేయకపోతే, మీరు ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే, ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ను నొక్కండి మరియు బెల్ చిహ్నాన్ని అందరికీ సెట్ చేయండి. తద్వారా దేశంలోని మరియు ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ఛానల్ని వీక్షించగలరు. పెద్ద వార్తలు, ప్రతి నిజం ప్రతి విశ్లేషణ మీకు ఎలాంటి సామాను లేకుండా, ఎలాంటి ఫిల్టర్ లేకుండా అందించబడుతుంది. మేము ఇలాంటి సమస్యలపై మీకు స్పష్టమైన వీడియోలను అందించడం కొనసాగిస్తాము. తదుపరి వీడియోలో మరొక పెద్ద వీడియోలో కలుద్దాం.